Welcome to Star nine News.
మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ రాజీవ్ గాంధీ ఆశయ సాధన కోసం నేటి యువత యువకులు నిరంతరం కృషి చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని అనకాపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు విన్నకోట రాము యువతకు పిలుపునిచ్చారు. పెందుర్తి మండలం చిన్న ముసిడివాడ ఉడా కాలనీకి వెళ్లే మార్గంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విన్నికోట రాము ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ వర్ధంతి కార్యక్రమం ఘనంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి నిర్వహించారు. ఈ సందర్భంగా విన్నకోట రాము మాట్లాడుతూ ప్రజా సంక్షేమానికి నిరంతరం కృషి చేసిన ఘనత ఒక రాజీవ్ గాంధీకి దక్కిందని కొనియాడారు. భారతదేశ అభివృద్ధికి రాజీవ్ గాంధీ ఎన్నో ప్రణాళికలు రూపకల్పన చేసి అమలు చేశారన్నారు. వాటి ఫలితాలు నేటి యువతి యువకులు ప్రజలు ఎంతగానో ఆస్వాదిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అడారి రమేష్ నాయుడు, పెందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముక్క రామునాయుడు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆర్ఆర్ నాయుడు, బి రాంబాబు, విశ్వనాథరావు, ప్రసాదరావు, మల్లేశ్వరరావు, వెంకట్రావు, గోవిందరావు, మరికొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ పువ్వులు పెట్టండి మీద అందరూ కూడా ఫోటోలు.
అన్న అలా పడుకోండి ఇద్దరు.
ఇటు ఇటు వస్తుంది సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
మనం గౌరవించుకోవడం మన మన హిందూ సంప్రదాయం.
Okay okay.
వేయించండి.
మిమ్మల్ని గౌరవించడం మేము గౌరవించుకున్నట్టు.
Very good.
ఉమ్.
నా పేరు విన్నకోటరాము, అనకాపల్లి జిల్లా వైస్ ప్రెసిడెంట్ని. ఈరోజు చిన్నముసిడివాడలో మా స్వగృహమైనటువంటి రాజీవ్ గారు రాజీవ్ గాంధీ గారి నివాళులు అర్పించడం కొరకు ఇక్కడ కాంగ్రెస్ తాలూకా కార్యకర్తలు అవనివ్వండి, అభిమానులు అవనివ్వండి, పెద్దలు అవనివ్వండి, మరి ఈరోజు ఇక్కడ హాజరవడం జరిగింది. ఈరోజు రాజీవ్ గాంధీ గారికి ఘనమైన నివాళులు అర్పించడం అనేది మన తాలూకా ఉద్దేశం.
మన ఉద్దేశం.
ఆ ఉద్దేశంతో అతని ఆశయాలు ముందుకు తీసుకెళ్లాలనే ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. అయితే అతను పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే ఇరవై ఒకటిని పెరుంబుదూరు, తమిళనాడులో ఉన్నటువంటి పెరుంబుదూరు వెళ్తూ ఎలక్షన్ క్యాన్వసింగ్కి వెళ్తూ పెరుంబుదూరులో మీటింగ్లో ఉంటుండగా ఎల్టీటీఈ అనే